హలో అండి, నా పేరు మహతి. నేను ఇప్పుడు చెప్పే కథ యు. విజయశేఖరరెడ్డి గారు రాసిన గురువు చెప్పిన పాఠం. దేవదత్తుడు అనే సాధువు పిల్లలకు విద్య నేర్పేవాడు. ఆయన దగ్గర చాలామంది శిష్యులుండేవారు. అందులో శివుడు కూడా ఉన్నాడు. అతను చెప్పిన మాట అస్సలు వినేవాడు కాదు. మొండిగా ప్రవర్తించేవాడు. ప్రశ్నలకు జవాబులు తెలిసినా చెప్పేవాడు కాదు. దాంతో అతను ఎలాగైనా దారిలో పెట్టాలని నిర్ణయించుకున్న దేవదత్తుడు ఒకరోజు బయటకు తీసుకుని వెళ్ళాడు. దేవదత్తుడు శివుడు అనంతగిరి అడవి మార్గం మీదుగా నడుస్తూ ఉన్నారు. అలా వాళ్ళు వెళుతుండగా ఎలుగుబంటి ఎదురుపడింది. దాన్ని దగ్గరగా చూడటంతో శివుడు ఒక్కసారిగా భయపడిపోయాడు. అది ఇంకాస్త ముందుకు వచ్చి, నాకు చాలా ఆకలిగా ఉంది, నేను అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానం చెబితే మిమ్మల్ని వదిలేస్తాను అంది. అలాగేనంటూ జవాబిచ్చారిద్దరు. అప్పుడది, ఆకాశం ఏ రంగులో ఉంటుంది అని అడిగింది. ఆ ప్రశ్న విని, ఇదేంటి ఇంత సులువైన ప్రశ్న అడుగుతుంది అని మనసులోనే అనుకుంటూ నీలం రంగులో ఉంటుందని జవాబిచ్చాడు శివుడు. సరైన సమాధానం చెప్పావు, మిమ్మల్ని వదిలేస్తున్నాను, ఇక వెళ్ళండి అంది ఎలుగు. అమ్మయ్యా అంటూ అక్కడి నుంచి కదిలారు. అలా ఇంకాస్త దూరం నడిచాక వారికి తోడేలు ఎదురుగా వచ్చింది. అది కూడా వీరిని ఆపి, నేను ఇప్పుడు నీకొక పని చెబుతాను, అది పూర్తి చేస్తేనే ఇక్కడి నుంచి పంపిస్తాను, లేకపోతే నిన్ను మీ గురువును ఇక్కడే చంపి తినేస్తాను అని బెదిరించింది. దానికి భయపడిన శివుడు, మమ్మల్ని ఏం చేయొద్దు, నువ్వు ఏ పని చెప్పినా చేస్తాను అని బదులిచ్చాడు. అప్పుడు అది, ఇదిగో ఈ చెట్ల మధ్యన ఉన్న చెత్త మొత్తం తీసేసి శుభ్రంగా తయారు చెయ్యి, నువ్వు ఒక్కడివే ఈ పని పూర్తి చేయాలి అని చెప్పింది. చెప్పినట్లుగానే మారు మాట్లాడకుండా కష్టపడి పనంతా పూర్తి చేశాడు శివుడు. చాలా బాగా చేశావు, ఇక మిమ్మల్ని ఏం చేయను, వెళ్ళండి అంది తోడేలు. ఇక వెంటనే అక్కడి నుంచి కదిలారు శివుడు దేవదత్తుడు. ఇప్పుడిక చాలా దూరం వచ్చేశారు. జంతువులేమీ ఉండవనుకుంటున్న సమయంలో ఓ పెద్ద పులి వచ్చి వారి ముందు నిలబడింది. దాంతో శివుడు, గురువుగారు, ఈరోజు ఖచ్చితంగా మన ప్రాణాలు పోయినట్టే, ఈ పులి మనల్ని వదిలిపెట్టదు అన్నాడు. అది, నాకు చాలా ఆకలిగా ఉంది, కానీ మీ ఇద్దరిలో ఎవరో ఒక్కరిని మాత్రమే తింటాను అంటూ దేవదత్తుడిని తినబోయింది. అప్పుడు శివుడు, ఒక్క క్షణం ఆగు పులిరాజా, ఆయన్ని ఏం చేయొద్దు, నాలాంటి శిష్యులు అక్కడ ఆయన కోసం చాలామంది వేచి చూస్తున్నారు. ఆయన ఎంతోమంది ఉత్తమ శిష్యులను తయారు చేయగలరు. నేను ఇప్పుడిప్పుడే విద్య నేర్చుకుంటున్నాను, నా వల్ల ఎవరికీ పెద్దగా ఉపయోగం లేదు, కావాలంటే నన్ను తిను అన్నాడు. ఆ మాటలు విన్న పులి, గురువు మీద నీకున్న అభిమానం నాకు చాలా బాగా నచ్చింది, మీ ఇద్దరినీ వదిలేస్తున్నాను, వెళ్ళిపోండి అంది.
వెంటనే అక్కడి నుంచి బయలుదేరారిద్దరు. దారిలో దేవదత్తుడు, శివ, నేను ఎన్నిసార్లు ఏ ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్పవు, చెప్పిన పని కూడా చేయవు. మరి ఇప్పుడేంటి ఆ జంతువులు చెప్పిన పనులు అలా చేసేశావు? పులిని కూడా ఎదిరించేంత పని చేశావు అని అడిగాడు. అలా చేయకపోతే మన ప్రాణాలు పోయేవి కదా గురుగారు. మనం జాగ్రత్తగా బయటపడాలంటే చెప్పినట్లు చేయాలి కదా అని బదులిచ్చాడు శివుడు. ఇప్పుడు ప్రాణాలు రక్షించుకోవాలి కాబట్టి వాటికి సమాధానమిచ్చావు, చెప్పిన పని కాదనకుండా చేశావు. అలాగే చదువు విషయంలో కూడా ప్రవర్తించాలి. అవసరమైన సమయాల్లో ఖచ్చితంగా స్పందించాలి. పెద్దల మాటలు గౌరవించాలి. అప్పుడే జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటాం. లేకపోతే భవిష్యత్తు గడపటం కష్టతరం అవుతుంది అని చెప్పాడు దేవదత్తుడు. ఆ మాటలు విని అప్పటి నుంచి జాగ్రత్తగా నడుచుకోసాగాడు శివుడు.